అండ్ ఆ రెస్టారెంట్ మీ డ్రీమ్ అని చెప్పేసి అన్నారు కదా, ఎప్పటి నుంచి?
ఇది నాకు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి, ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ నుంచి ఆహ్, నాకు ఆహ్, ఇష్టం అనమాట.
మరి ఇంప్లిమెంట్ చేయడానికి ఇంతకాలం because
నేను యాక్చువల్‌గా టూ థౌజండ్ నైన్లో పెట్టాను. రాజనందిని ఎయిట్ పాయింట్ అని నందిని పుట్టగానే వన్ ఇయర్కి అక్కడ పెట్టాను గాంధీనగర్లో. బట్ అప్పుడు మేము బీభత్సంగా బిజీ అనమాట. నేను యాంకరింగ్ చేసేవాడిని, డ్యాన్స్ డ్యాన్స్ షోస్, అందుకని అసలు కుదిరేది కాదు టైము. ఇప్పుడు ఏంటంటే స్టేబుల్ అయిపోయాం కాబట్టి హ్యాపీగా. సో నేను షూటింగ్లో ఉన్నప్పుడు srivani చూసుకోవడం, తను లేనప్పుడు నేను అట్లా చేసుకుంటున్నాం అనమాట.
సో అది తీసేసారా?
ఏది? అది ఎప్పుడో జస్ట్ వన్ ఇయర్ రన్ చేశాను.
అక్కడ it is for only one year.
One year one year run చేసి అసలు ఈ బిజీ షెడ్యూల్లో మనం వెళ్ళి అక్కడ కూర్చోలేమని అర్థమైంది. అందుకని అప్పుడు తీసాము. మళ్ళీ పెట్టాలి పెట్టాలని చెప్పి ఇన్నాళ్ళకి మళ్ళీ లక్కీగా సో srivani చేసాము, గ్రాండ్గా స్టార్ట్ చేసాము.
కానీ ఈసారి చాలా గ్రాండ్గా స్టార్ట్ చేశారు కదా.
ఎందుకంటే పాపం నా డ్రీమ్ తగ్గట్టు srivani కానీ ముందుకొచ్చింది. నన్ను సందీప్ కూడా ముందుకొచ్చి భయ్యా నో ప్రాబ్లం మీ ఇష్టం అని చెప్పాడు పాపం. సో అందుకే ఏ డెసిషన్ తీసుకున్నా సరే సరే ఏం మాట్లాడతారు అనమాట ఇద్దరు, మీ ఇష్టం.
srivani గారు అంటే ఓకే. సందీప్ అంటే జనరల్గా ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే సందీప్ అంతా అవ్వడానికి మీరే కారణం అని చెప్ప
అలా అలా అంత అవడానికి మేము కారణం ఏం కాదు. ఫస్ట్ మాతో స్టార్ట్ చేశారు అంతే తప్ప అంత అవడానికి కారణాలు ఏమి ఉండవు.
అంటే మనలో మన మాట
అంటే ప్రతి ఆహా అలా అని కాదు, ప్రతి ఒక్కళ్ళు పైకి వచ్చిన తర్వాత డెఫినెట్గా ఆ రూట్స్ అయితే ఎవరు మర్చిపోరు. చెప్తున్నాం కదా, ఇప్పటికి మీరు సందీప్ అడిగినా రాజేష్ అడిగినా డెఫినెట్ చెప్తారు. కానీ ఆ పైకి తీసుకురావడానికి నేను ఎవరి విషయంలో అన్నమాట, ఎందుకంటే ఎవరు ఎవరిని పైకి తీసుకురాలేరు. ఏదన్నా జర్నీ అంతే. ఇప్పుడు నువ్వు యాంకర్ ఏమంటే నేను ఫస్ట్ ఎవరు పైకి తీసుకొచ్చారంటే అలా చెప్పలేం కదా. సో <chuckles>
నేను చెప్పగలను, ఎందుకంటే మనకి ఒక జన్ డెఫినెట్గా మనం అసలు ఒక పొజిషన్కి రావడానికి కారణం ఎవరు అనేవాళ్ళు మనకి వా అంటే ఎప్పటికైనా గుర్తుండిపోతారు అలాగా.
బట్ అది వేరు. బట్ అల్టిమేట్గా టాలెంట్ కూడా ఉండాలి కదా. నేను అంటుంది అది. ఇప్పుడు మనకి చిన్నప్పటి నుంచి మనం టెన్త్ చదివాం, ఇంటర్ చదివాం, ఎంతోమంది టీచర్స్ మనకి, ఎంతోమంది గురువులు ఉన్నారు. ఇప్పుడు ఎవరి వల్ల నేను పైకి వచ్చినట్టు అని ఆలోచించుకుంటే, అయ్యో మా తెలుగు టీచర్ నిజంగా వెంకటేశ్వర వెంకటలక్ష్మి టీచర్ అని చూస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, అమ్మో గుర్తున్నాను ఇంకా అని. లలిత టీచర్, వెంకటలక్ష్మి టీచర్ అని తెలుగు టీచర్స్ అనమాట మా అభ్యుదయ స్కూల్లో. సో వెంకటలక్ష్మి టీచరు నేను వెనకాల అల్లరి చేసేవాడిని. అప్పుడు చాలా పొట్టిగా ఉండేవాడిని. ఇంటర్ డిగ్రీ నేను చాలా పొట్టోడిని అసలు.
మీరా?
ఇంటర్ డిగ్రీ నుంచి లక్కీగా హైట్ అయ్యాను ఎందుకో డాన్స్ చేయడం వల్ల మరి. సో నేను పొట్టిగా ఉండేవాడిని, వెనకాల అల్లరి చేసేవాడిని అనమాట. కల్చరల్ సెక్రటరీ నేను మా స్కూల్కి. చేస్తుంటే, అరే విక్రమ్ నువ్వు పొట్టిగా బాగుంటావురా, ఎలా చంద్రమోహన్ లానా సెటిల్ అయిపోతావు నువ్వు యాక్టింగ్లో, వాడిని చెడపక నేనమాట. అప్పుడు నాకు గర్వం వేసేది, అబ్బా అవునా అంటే నేను యాక్టర్ అవుతానా అని చెప్పి. అంటే నేను డాన్స్ చేసేవాడిని చిన్నప్పుడు.
మీకు తెలీదు అప్పుడు మీకు అసలు ఈ ఫీల్డ్
నేను అది అవి ఎలా తెలుస్తది? మనం చాలా చిన్నోళ్ళం కదా!
అలా కాదు. జనరల్‌గా చిన్నప్పటి నుంచే నేను ఇది అవ్వాలి, నన్ను నేను స్క్రీన్ మీద చూసుకోవాలి అన్న ప్యాషన్ చాలా మందికి
లే లేదు. అది లేదు. అది లేదు. ఇప్పుడు ఈ యూట్యూబ్‌లు ఇవన్నీ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఆర్టిస్ట్ అయిపోదామని తిరుగుతున్నారు. కానీ మా చిన్నప్పుడు నేనేంటి నేను డాన్సర్ అవుతానేమో అనుకున్నాను మామూలుగా. చిన్నప్పుడు డాన్స్ షోస్ చేసేవాడిని స్కూల్‌లో. సో, డెఫినిట్‌గా ప్రతి యాన్యువల్ డేలో అన్నిట్లో చేసేవాడిని. సో, మా టీచర్‌లందరూ కూడా "నువ్వు డాన్సులు చేసుకుంటే ఏదో బతికేస్తావురా, ఆళ్ళని చదువుకోనీరా, డిస్టర్బ్ చేయకు" అనేటోళ్ళనమాట. ఓ అమ్మో! అయితే డాన్స్ చేస్తూ కూడా బతకొచ్చనమాట, సంపాదించొచ్చనమాట అనిపించింది నాకు.
హ్మ్. అండ్ అంటే ఇందాక ఒక సందర్భం వచ్చింది కాబట్టి అడుగుతున్నాను.
సో
స్ట్రైకర్స్ స్టార్ట్ చేసినప్పుడు మీరెంత కాదన్నా గాని అది అందరికీ తెలిసిన విషయమే. చాలా వరకు లీడ్స్ వాళ్ళకి మీరే ఇచ్చి ఆహ్, స్ట్రైకర్స్ అనే పేరు నలుగురికి తెలియడానికి మీరే కారణం అని చెప్పేసి అంటూ ఉంటారు బయట.
ఆ! అది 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 పక్కన పెడితే ముఖ్యంగా ఏంటంటే నాకు సందీప్ ఫస్ట్ కలిసినప్పుడు అతనిలో నాకు అది నచ్చింది. అంటే బాగా కసి, ఏదైనా చేయాలి, పైకి రావాలి అనే కసి చాలా నచ్చింది. సో, డెఫినిట్‌గా మా ఛానల్ ఫస్ట్ తీసుకెళ్ళి ఆహ్, అని చెప్పాను. అతను తగ్గట్టుగానే డే వన్ నుంచి వాళ్ళిద్దరే ఉండేవాళ్ళు ఎంప్లాయీస్. సందీప్, రాజేషే.
సందీప్ రాజేష్.
వాళ్ళే కెమెరా, వాళ్ళే ఎడిటింగ్, వాళ్ళే నా బర్త్‌డే అయితే వాళ్ళే వచ్చి డెకరేషన్ చేసి, అరే భలే కష్టపడుతున్నారు వీళ్ళకి ఇంకో ఛానల్ ఇద్దాం. <tsk> హ్మ్. అప్పుడు నేను మేమనుకున్నామంటే ఆహ్, మనకి ఇన్నాళ్ళు ఎందుకు చెప్పలేదు యూట్యూబ్‌లో ఇంత మనీ వస్ వస్తుందిగా అనుకున్నాం అనమాట.
మీకు తెలీదా?
అంటే యూట్యూబ్‌లో ఇంత మనీ వస్తదని తెలీదు మాకు. ఎట్లా తెలుస్తది? సో, కరోనా టైంలో సరే వీళ్ళు కనప వీళ్ళు అడిగారు, టక్కున ఇచ్చాము. మేము చూసేసరికి అప్పుడు యథావిధిగా నాది ఎప్పుడు సేమ్ క్యారెక్టర్ అనమాట. ప్రతి ఒక్కరికి నేను ఫోన్ చేసి నేను అంటే స్ట్రైకర్స్‌కి అని కాదు, నేను యాక్చువల్‌గా ఆర్టిస్ట్‌లకి కూడా పాపం ఎవరైనా కష్టాలుంటే అయ్యో యూట్యూబ్ పెట్టండి, చాలా మనీ వస్తున్నాయి, చాలా సంపాదించుకోవచ్చు అని అలా అందరినీ పెట్టించారనమాట. అది పెట్టేది ఏదో వీళ్ళ దగ్గర పెట్టండి. స్ట్రైకర్స్ అనేవాళ్ళు నిజంగా కష్టపడే వ్యక్తులు వాళ్ళిద్దరు హండ్రెడ్ పర్సెంట్. చా నా డే వన్ నుంచి వాళ్ళ జర్నీ నేను చూశాను కాబట్టి చాలా కష్టపడే వ్యక్తులు. సో వీళ్ళ దగ్గర రండి, స్ట్రైకర్స్ దగ్గర బాగుంది అని చెప్పి అలా చేశాను అంతే తప్ప నేను పైకి తీసుకొచ్చేసాను, వీళ్ళు పై ఎవరిని పైకి తీసుకొచ్చి ఎవరు ఏం చేయలేదు. కానీ బట్ నేను నేను తిన్నాను హోటల్లో, నాకు ఫుడ్ నచ్చింది, మీరు ఆ హోటల్కి వెళ్ళండి అని చెప్పాను అంతే.
<laughs> కానీ ఓకే.
అంతకుమించి ఆ హోటల్ నేను నేను డెవలప్ చేయలేదు, మీ కడుపుని నేను ఏం నింపలేదు అట్లా అనమాట.
<chuckles> ఓకే. అండ్ కాకపోతే ఇక్కడ చిన్న విషయం, స్ట్రైకర్స్ అంటున్నారు గానీ బయట ఎస్ అంటే srivani అని చెప్పేసి చెప్తున్నారు.
ఎస్ అంటే సందీప్ అని కూడా ఉంది కదా మరి, అలా అంటే
కానీ స్ట్రైకర్స్ బిలాంగ్స్ టు విక్రమాదిత్య గారు అని చెప్పేసి.
లే, రాంగ్ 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 ఛానల్స్ మేము ఇవ్వడం వల్ల ప్లస్ ఫస్ట్ మాతో స్టార్ట్ చేయడం వల్ల అది రాంగ్.
రాంగా?
స్ట్రైకర్స్ ఎప్పుడు వాళ్ళదే. <laughs>
సో అంటే విన్నవన్నీ నమ్మకండి. యాక్చువల్‌గా ఏంటంటే ప్రతిదీ నిజం కాదు.
Hundred percent.
Okay. So once YouTube channel start చేసిన తర్వాత అందులో రెవెన్యూ బాగుంది మీకు.
రెవెన్యూ బాగుంది.
సో ఎప్పుడైనా అనిపించిందా ఇవన్నీ కంటే కూడా నేను యూట్యూబ్ ఛానలే ఎక్కువ రన్ చేసుకుంటే బెటర్ అని చెప్పేసి ఎప్పుడైనా అనిపించిందా?
అనిపిస్తుంది కదా, చేస్తున్నాం, అందుకే చేస్తున్నాం కదా.
No, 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 not like that. ఇప్పుడు srivani గారు పొద్దున్నే లేసి షూట్కి వెళ్తున్నారు అండ్ మీరు కూడా సీరియల్స్ చేస్తున్నారు అండ్ డిఫరెంట్ షోస్ చేస్తున్నారు.
అవును.
ఎలా అయినా కానీ అది శ్రమతో కూడిన పనులే.
యా, బట్ ఇక్కడ ఇక్కడ ఏముంటుందంటే యూట్యూబ్ కానీ ఏది కానీ కూడా ఏది శాశ్వతం కాదు అని చెప్పి నేను చిన్నప్పుడు చదువుకున్నాను. మొన్న కరోనా దెబ్బకి అందరికీ అర్థమైపోయింది. సో ఏది ఎప్పుడు ఎక్కడ ఎలా అయిపోద్ది ఏం తెలియదు.
అలా ఉన్నవాళ్ళు ఇలా పడిపోవచ్చు కూడా. సో, అందుకని అన్ని విధాలుగా మనం సంపాదించుకుంటూ ఉండాలి. అట్ the same time నేను ముఖ్యంగా లైఫ్ ఎంజాయ్ చేయడానికి ఎక్కువ ఇది ప్రాధాన్యత ఇస్తానన్నమాట.
ఓకే.
ముఖ్యంగా. srivani అదే అంటది. ఒక విధంగా srivani చెప్పిన ముఖ్యమైన వ్యక్తి నా లైఫ్‌లో ఏంటంటే అదే లక్ అనమాట. సో, నేను నాకు ఇష్టం వచ్చినట్లు లైఫ్ లీడ్ చేస్తున్నా సరే తనే చాలా బాధ్యతలు తీసుకుంటది యాక్చువల్‌గా.
ఎలా అసలు మీ ఇద్దరికీ అంటే కాంబినేషన్స్ వైఫ్ అండ్ హస్బెండ్ అంటే ఒకళ్ళు ఒక రకంగా ఉంటే, ఒకళ్ళు ఒక రకంగా ఉండడం జరుగుతుంది. అసలు మీ ఇద్దరు డౌన్ టు ఎర్త్ ఇద్దరు గూడా ఎవరికైనా పాజిటివ్ రెస్పాండ్ ఆవిడకి కాల్ చేస్తే ఆవిడ ఎంత బిజీగున్నా గాని కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడుతది.
అసలు డౌన్ టు ఎర్త్ అన్న పదం కూడా కాదు. సింపుల్ లాజిక్. మనం చాలా పైకొచ్చి కొన్ని వందల వేల కోట్లు సంపాదించిన తర్వాత కూడా పొగరు పెరగకుండా నువ్వు ఎప్పుడైతే అందరితో మంచిగా మాట్లాడతావో అది రియల్ ఎంజాయ్‌మెంట్. ఆ ఎంజాయ్‌మెంట్ చాలా మంది మిస్ అవుతారు. ఎవరికి తెలీదు. ప్రౌడ్‌లో ఎంజాయ్‌మెంట్ ఉండదు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఇది కట్టుకున్నావు, గోల్డ్ రింగ్స్ పెట్టుకున్నావు. నువ్వు వచ్చి ఏ బాగున్నావు అంటే అక్క ఎంత బాగున్నాయి నీ రింగ్స్ అని చెప్తే అది కదా నీ ఆనందం. నువ్వు ఎవరిని కేర్ చేయకుండా కార్లో వెళ్ళిపోతున్నావు అనుకో, నువ్వు నువ్వు ఎలా ఆనందపడతావు నాకు ఇప్పటివరకు లాజిక్కే తెలియదు. అందుకే నాకు ఎవరన్నా పొగరు చూపించే వాళ్ళని చూసి నవ్వుకుంటాను అనమాట. ఎందుకు చూపిస్తుంది ఈ అబ్బాయి అసలు గ్రౌండ్ లెవెల్లో వస్తే అది కదా రియల్ ఎంజాయ్మెంట్. మనల్ని అందరూ పొగుడుతుంటారు, మనల్ని మెచ్చుకుంటుంటారు, అది కదా రియల్ ఎంజాయ్మెంట్. అప్పట్లో రాజులు భట్రాజులు పెట్టుకునేవాళ్ళు కదా, రాజాది రాజా రాజా మారుతా నన్ను పొగడంటారా అని చెప్పి ఉంగరాలు తీసి ఇచ్చేవాళ్ళు. అది ఎందుకు? మనం బూస్ట్ మన కింద లెవెల్లో మనం పొగిడితేనే మనకి ఆనందం. నాకు అదే ఆ లాజిక్ అని మిస్ అవుతారో అందరూ అర్థం కాదన్నమాట. కొంతమంది పొగరు చూపిస్తుంటారు, కొంతమంది ఆర్టిస్టులు కూడా నవ్వు వస్తుంది, నవ్వుకుంటుంటాను అనమాట.
జనరల్‌గా srivani గారిని చూస్తే ఎవరైనా గాని ఫస్ట్ అంటే ఆవిడ గురించి తెలియని వాళ్ళు ఎవరైనా గాని ఏమనుకుంటారంటే, అమ్మో! ఈవిడ సీరియస్‌గా ఉంటా ఉంటదేమో, ఈవిడతో మాట్లాడితే తిరిగి మాట్లాడతారో లేదో అని చెప్పేసి ఆవిడ అంటే కొంచెం ఆవిడ చూడడానికి అలా కనబడతారు కొంచెం సీరియస్‌గా. కానీ వన్స్ ఆవిడతో మాట్లాడిన తర్వాత అర్థమవుద్ది. ఇద్దరూ ఆల్‌మోస్ట్ ఈక్వల్ మీరైనా, తనైనా ఇద్దరు కూడా.
నేను కొంచెం ఇంకా జోవియల్గా ఉంటాను, తను కొంచెం సీరియస్గా ఉంటుంది. సీరియస్ అంటే ఆ సీరియస్ కాదు, తనకు ఒకసారి కలిసిందే మాత్రం సేమ్ నాలానే. మేము ఒక్కసారి ఫ్రెండ్షిప్ చేస్తే అది చాలా క్లోజ్గా చేస్తాం.
సో, ఆహ్, నెక్స్ట్ ఇప్పుడు ఈ బిజినెస్ వన్స్ మీరు స్టార్ట్ చేయడానికి srivani గారి సపోర్ట్ ఎలా ఉండింది?
హండ్రెడ్ పర్సెంట్ నేను నేను చెప్పగానే srivani ఓకే అండి డన్, అది చూసి ఇక్కడైతేనే పెట్టండి, ఎందుకంటే ఇక్కడ పార్కింగ్ బాగుంది, ఇది బాగుంది, సో ఇక్కడైతే పెట్టండి. మనకి ఒక ఆరు నెలలు వన్ ఇయర్కి అయినా సక్సెస్ అయినా సరే డెఫినెట్గా అక్కడ చాలా అపార్ట్మెంట్స్ వస్తున్నాయి, చాలా బిజీ అవుద్ది ఆ రోడ్డు అని ఒక లాంగ్ రన్తో ఆలోచించి పెట్టాను అనమాట. అట్ the same time మా కిందే కేఎఫ్సీ అండ్ మా కింద పిజ్జా హట్, పక్కన కేఎఫ్సీ ఉంటుంది. మేము అనుకున్నాం వాళ్ళు చాలా గ్రౌండ్ నెట్వర్క్ ఉంటే కానీ వాళ్ళు పెట్టరు అవుట్లెట్. కేఎఫ్సీ వాళ్ళు వన్ ఇయర్ చేస్తారు, ఇక్కడ అవుట్లెట్ పెడితే అది డెఫినెట్గా ఫ్యూచర్లో సక్సెస్ అవుతుంది అని. సో అందుకని మేము ఆ బిల్డింగ్ కొనుక్కొని ఇంకా ఫిక్స్ అయిపోయాం అనమాట.
బిల్డింగ్ అది మీ ఓన్ బిల్డింగా?
కాదు కాదు రెంట్కే. <laughs>
ఓకేనా? ఓకే. ఎందుకంటే అంత అన్ లే యాక్చువల్‌గా అంత క్రౌడీ ఏరియాలో బిల్డింగ్ తీసుకోవడం అంటే కూడా చిన్న విషయం గాదు. చాలా ఇన్వెస్ట్‌మెంట్‌తో కూడుకున్న విషయం. ఎప్పుడు భయం అనిపించలేదా? ఏమన్నా స్టెప్ తీసుకుంటున్నామేమో గట్టిగా?
భయం ఏముంది మామూలుగా మనం సంపాదించింది కొంచెం పోద్ది అంతే కదా, భయం ఏముంది దాంట్లో?
అంటే ఏమన్నా రిస్క్ చేస్తున్నామేమో.
లేదు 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 లేదు
కానీ హౌ ఆహ్, మేనేజ్ ఎలా అవుతుంది? ఇటు మీరు బిజీ, అటు srivani గారు బిజీ. ఎవరు చూసుకుంటున్నారు?
లేదు ఉంటారు, స్టాఫ్ ఉంటారు.
స్టాఫ్ అందరూ సూపర్గా మంచి టీం ఉన్నారు, మంచిగా చూసుకుంటుంటారు.
మంచి టీమ్ ఉన్నారా?
ప్లస్ మేము వెళ్తుంటాం మ్యాక్సిమం మ్యాక్సిమం మా ఇల్లు వెనకాలే కదా.
ఇల్లు వెనకాలైనా మీరు మార్నింగ్ షూట్‌కి వెళ్తే వచ్చేసరికి నైట్ అవుతుంది.
అంతే. బట్ లక్కీగా ఏంటంటే నాకు first week third week shoot, Srivani second week fourth week shoot
ఓహ్! ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు మాత్రం ఓకే.
ఉంటారు.